Telangana వ్యాప్తంగా ఒకవైపు నాటుసారపై సమరం నిర్వహిస్తూ మరోవైపు హైదరాబాద్తో పాటు ఇతర పట్టణాలలో డ్రగ్స్పై నిఘా పెంచామని excise enforcement director V B Kamal Haasan Reddy అన్నారు. telangana లోని పలు జిల్లాలలో నాటుసారపై నిర్వహించిన దాడుల వివరాలను ఒక ప్రకటనలో తెలిపారు. ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ దాడులు కొనసాగుతాయని ఆయన తెలిపారు.
ఖమ్మం జిల్లాలో ఇల్లెందు సమ్మక్కల గద్దె ఖమ్మం జిల్లాలో ఇల్లెందు సమ్మక్కల గద్దెల ప్రాంతంలో నాటుసారా తయారీ కోసం బెల్లాన్ని కొత్తగూడెం నుంచి తీసుకొస్తూ ఉండగా ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పట్టుకున్నారు. ఈ దాడిలో మూడు వందల ఇరవై కిలోల బెల్లం, యాభై కేజీల అల్లం, పది లీటర్ల నాటుసారాను పట్టుకున్నారు. బెల్లాన్ని పట్టుకున్న వారిలో సీఐ రమేష్, కరీం, బాబు సురేష్, వెంకట్, హనుమంతులు పాల్గొన్నారని అసిస్టెంట్ కమిషనర్ విజయభాస్కర్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా కొత్తగూడెం శివారు ప్రాంతంలోని పలు ప్రాంతాల్లో నిర్వహించిన దాడుల్లో ఇరవై తొమ్మిది లీటర్ల నాటుసారా పట్టుకున్నారు. ముగ్గురుపై కేసులు నమోదు చేసి ఒక బైక్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడిలో డీటీఎఫ్ ఎస్ఐలు గౌతమ్, సీతారామరాజు, అలీ పాల్గొన్నారని ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎస్ జానయ్య తెలిపారు. భూపాలపల్లిలో ములుగు, ఏటూరు నాగారం, కాటారం ప్రాంతాల్లో దాడులు నిర్వహించి యాభై ఐదు లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని పదకొండు మందిపై కేసు నమోదు చేసి ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారని ఎక్సైజ్ సూపరింటెండెంట్ వి శ్రీనివాస్ తెలిపారు. ఈ నాటుసారాను పట్టుకున్న వారిలో సీఐలు సుధీర్, రామకృష్ణ, కృష్ణయ్యలు సిబ్బంది ఉన్నారని తెలిపారు. Medak enforcement team C I Gandhinayak, S I Anil Kumar సిబ్బంది కలిసి నూట పంతొమ్మిది పప్పీలను అరూర్ గ్రామం సదాశివపేట మండలంలో పట్టుకున్నారు. స్టా పప్పీ పౌడర్ను రాజస్థాన్కు చెందిన ఒక వ్యక్తి తీసుకువచ్చాడని excise assistant commissioner G Srinivas Reddy తెలిపారు. వీటితో పాటు మహబూబ్ నగర్లో పలు తండాల్లో ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించి ఐదు లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారని, మహబూబాబాద్ జిల్లాలో రెండు చోట్ల జరిపిన దాడుల్లో పదహారు లీటర్లను ఎన్ఫోర్స్మెంట్ సీఐలు శారదా బాలకృష్ణారెడ్డి, వెంకటేశ్వరరెడ్డిలు స్వాధీనం చేసుకున్నారని అధికారులు తెలిపారు.